హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటివన్నీ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మా ఇంటి ఎదురుగా వాళ్ళు పుంగనూరు ఆవుల్ని పెంచుకుంటున్నారు. దానికి నిన్న దూడ పుట్టింది. ఆ దూడని మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటివన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మిగిలిన మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.
అదే దూడ. ఏది?